హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే ఇంకా శనివారం దీపం అయితే వెలిగించాను దేవుడి దగ్గర. ఇంకా ఆ తర్వాత ఇంకా వంటలోకి వెళ్తే పొద్దునట్టయితే రాగి దోశ వేసిన అనమాట, కారం చట్నీ రాగి దోశ. ఇంకా ఈరోజైతే బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నా, మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇదైతే. ఇంకా ఇది మా పిల్లల కోసం అనమాట. నేను వచ్చేసి మధ్యాహ్నానికి ఇంకా కాకరకాయ పులుసు చేస్తా. ఇంకా పిల్లలు వచ్చి కాకరకాయ తినరనేసి వాళ్ళ కోసం బెండకాయ అయితే చేస్తున్నా అనమాట. ముందుగా అయితే కొన్ని ఆవాలు అయితే వేసిన. ఇంకా ఆ తర్వాత ఆవాలు వేగినాక ఇక ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ అయితే కట్ చేసుకున్నా, అది కూడా వేసుకున్నా. అలాగే నాలుగైదు రెబ్బల ఎల్లిపాయలు కచ్చపిచ్చ దంచి వేసుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు ఒక మూడు నిలువుల కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు అలాగే పసుపు అనమాట, రుచికి సరిపడినంత. ఇవన్నీ వేసుకున్నాక మంచిగా మిక్సింగ్గా కలుపుకోవాలన్నమాట. కరివేపాకు, పచ్చిమిరపకాయలు అలాగే పసుపు, ఉల్లిపాయలు మొత్తం వేగేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఈ కర్రీ అయితే మస్తు ఉంటుంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. రైస్లో కలుపుకొని తిన్నా, మనం సైడ్ డిష్గా తిన్నా బాగుంటుంది అనమాట. ఇదైతే నేను వచ్చేసి ఇంట్లో పిల్లల కోసం చేస్తున్నా. మనం తినేలాగైతే ఇంకెక్కువ పచ్చిమిర్చి అయితే పడుతుంది అనమాట. నేనైతే మూడు పచ్చిమిర్చి వేసిన. ఇంకా తర్వాత ఇవన్నీ ఇంకా సగం వేగినాక బెండకాయలు అయితే వేసుకోవాలి. బాగా వేగాల్సిన అవసరం లేదండి, ఉల్లిపాయలు కొంచెం కలర్ వస్తే చాలన్నమాట, మనకి బెండకాయలు వేగిపోతాయి. ఇంకొచ్చేసి ఈ కూరలో వచ్చేసి వాటర్ పోయిన అనమాట, ఆవిరిపైనే మంచిగా మెత్తగా ఉడుకుతాయి అనమాట, మంచిగా ఫ్రై అయితే. ఇంకా దీనికి వచ్చేసి రుచికి సరిపడా ఆయిల్ పోసినండి, ఆయిల్ కూడా పోయానమాట. ఇంకా నా తర్వాత సాల్ట్ చూసిరే, ఈ సాల్ట్ది మట్టి కుండ అనమాట, ఇది మంచిగా ఉందని తీసుకున్నా. నా పెళ్ళైన కొత్తలు తీసుకున్న ఈ సాల్ట్ది జాడి ఇంకా ఉందండి, మంచిగా పగలకుండా జాగ్రత్తగా చూసుకుంటా దాన్ని. నాకైతే చాలా ఇష్టం ఆ ఉప్పుది జాడి. ఇంకా ఉప్పు ఇట్లా మట్టి పాత్రలనే వేయాలంటారు కాబట్టి మట్టి జాడి అయితే తీసుకున్నా అనమాట. మంచిగా దాన్ని మంచిగా ఎప్పుడు తెల్లగా ఉంచుకుంటా. ఇంకా ఉప్పు అయితే వేసేసిన రుచికి సరిపడినంత. ఇంకా ఆ తర్వాత పెట్టుకొని ఆ తర్వాత మధ్య మధ్యలో ఇట్లా మూత రెండు మూడు నిమిషాలకు ఒకసారి మూత తీస్తూ కలుపుతూ ఉండాలన్నమాట, లేకపోతే అడుగంటుతుంది. ఖచ్చితంగా బెండకాయ వచ్చి అడుగంటుతుంది కాబట్టి పక్కనే ఉండి అయితే కలుపుతూ ఉండాలి రెండు మూడు నిమిషాలకు ఒకసారి. మా ఇంట్లో అయితే మంచి మంచి గిన్నెలు లేవు ఫ్రెండ్స్, ఇక నాకున్నవే నేను వండుతున్నాను అనమాట. ఇంకా మంచి అన్నీ కొనుక్కోలేదు నేను. ఇంకా ఇట్లా మంచిగా వేగిపోయింది, కలుపుతున్నా కూడా ఇట్లా మంచిగా రెండు మూడు నిమిషాలకు ఒకసారి కలుపుతుంటే కూడా మనకి అడుగు ఎక్కువగా అంటుకోదనమాట. ఇక బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇక మొత్తం మంచిగా ఉడికిపోయింది, అన్నీ ఉడికినాయి, పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయలు అన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాయి అనమాట. ఇప్పుడు మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా బెండకాయ కూర అయితే ఇట్లా అవుతుంది అనమాట, మంచిగా ఉంటుంది. రైస్లా రైస్లో కలుపుకొని తినొచ్చు, మనం సైడ్ డిష్గా కూడా తినొచ్చు అనమాట. ఈ కర్రీ అయితే సూపర్ టేస్టీగా మంచిగా ఉంటుంది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు అట్లనే చూసి వెళ్ళిపోకండి, తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేయండి.